Uncle AD scooty.
केनर एंट्री में आओ मैं।
అస్తవ్యస్త విమర్శలు చాలా కష్టం కలిగించాయి. ఒక స్త్రీ, ఒక దానగుణం ఉన్న స్త్రీ, దాతృత్వంతో ఎముకలేని చేయితో పనిచేస్తూ తాను నామినేషన్ వేసిన రోజే ఎన్నిక అయినట్టే ప్రజలు భావిస్తున్నారు. అటువంటి శ్రీమూర్తిని గురించి అవాకులు చవాకులు చెప్తున్న ఈ యొక్క YCP నాయకులకు ఒకటే చెప్తున్నాను. మీ నాయకుడు ఆమె చెల్లెల్ని ఏ విధంగా డ్రెస్సుల గురించి విమర్శిస్తున్నాడో, మహానుభావుడు YCP ఇక్కడ నా చెల్లెలు ఆమె అని వంటింటి రాజకీయాలు చేసి అదే విపిఆర్ దగ్గర గత ఎలక్షన్లో నిధులు తెచ్చుకొని పబ్బం గడుపుకున్న వ్యక్తి ఈరోజు ఆమె పోటీకి వచ్చేసరికి ఓర్చుకోలేక తల బొప్పి కట్టి ఏమి అర్థం కాని పరిస్థితుల్లో ఈరోజు ఆమెనే విమర్శిస్తున్నావు. ఆ రోజు చెల్లెలైనామని ఈరోజు విమర్శిస్తున్నావా? యథారాజా తథా ప్రజ అన్నట్టు మీ అధినాయకుడు ఏం చేస్తున్నాడో నువ్వు అదే చేస్తున్నావా? బుద్ధి లేదా? ఇంగిత జ్ఞానం లేదా? ఇదేనా నువ్వు 2 దశాబ్దాల పైగా ఎమ్మెల్యేగా ఉండి నీకున్న సంస్కారం ఇదేనా? ఈ కుసంస్కారం వదులుకో. నువ్వు ఎంతసేపు అంటున్నావు మా కోవూరు ప్రజలు చైతన్యవంతులు చైతన్యవంతులు అంటున్నావు. నిజమే, చైతన్యవంతులే. ఈరోజు నిన్ను నీకు బుద్ధి చెప్తి ఇంటికి పంపించడానికి రెడీగా ఉన్నారు ఇదే చైతన్యవంతమైన ప్రజలు. ఈ కోవూరులో నువ్వు ఇసుక దాహం కోసం ఏదైతే దామరమడుగు దగ్గర, జొన్నవాడ దగ్గర తవ్వేసిన ఈ యొక్క కరకట్ట వల్ల ఏనాడు మునిగిపోని కోవూరు మునిగిపోయింది. అదేవిధంగా జొన్నవాడ మునిగిపోయింది, దామరమడుగు మునిగిపోయింది. ఎన్నో వందల పశువుల జీవాలు, మేకలు, గొర్రెలు అన్నీ కూడా దెబ్బతిన్నాయనేది వాస్తవము. వాళ్ళకి సరైన నష్టపరిహారం లేదు. అన్నమో రామచంద్ర అని వాళ్ళ తల మీద సామాన్లు పెట్టుకొని ఎక్కడికక్కడ కకావికలమైన స్థితి కేవలం నీ వల్ల మాత్రమే కలిగింది. ఇదే నువ్వు చేసిన అభివృద్ధి. నువ్వు మున్సిపాలిటీ అయిన తర్వాత ఈ బుచ్చిలో ఏం అభివృద్ధి చేసావు? బుచ్చి మున్సిపాలిటీకి ఎన్ని నిధులు తెచ్చావు? దీని గురించి నువ్వు రా చర్చకి వచ్చి, దీని మీద చర్చకు వచ్చి నేను ఇన్ని నిధులు తెచ్చాను, ఇంత అభివృద్ధి చేశానని చర్చకు వచ్చి నువ్వు పని చెయ్యి. దీని మీద ఓట్లు అడుగు. నువ్వు 2 దశాబ్దాలు సాధించిన విజయం ఏంది? కొడవలూరు మండలంలో ఆ చుట్టుపక్కల రౌడీలను పెంచి మీ యొక్క పదాధికారుల చేత వసూలు చేయించుకోవడం తప్ప, అందరినీ దబాయించడం తప్ప, ఒక నియంత మాదిరిగా పనిచేయడం తప్ప నువ్వు సాధించింది ఏమీ లేదని ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. ఈ 2 దశాబ్దాలు నేను పెద్ద సీనియర్ నేత అని అంటున్నావు. ఏంది నీ సీనియర్ నేత? ఏంది నువ్వు మాజీ మంత్రివి? ఒక స్త్రీమూర్తి నిలబడితే ఆమెని నువ్వు విమర్శించలేక ఎవరెవరి చేత బజారు మనుషుల చేత మాట్లాడించడమా నీ సంస్కారం? ఇదేనా నీకు 20 సంవత్సరాలు నేర్చుకున్న రాజకీయం?
బుద్ధి తెచ్చుకోండి, మారండి. YCP నేతలు ఒకటే చెప్తున్నాను, మీ రాజకీయం మీరు చేయండి, విమర్శించేటప్పుడు సద్విమర్శ చేయండి, అంతేగాని పనికిరాని మాటలు మాట్లాడుతూ అస్తవ్యస్తంగా మాట్లాడుతూ మీరు ఈ విధంగా చేయడం పద్ధతి కాదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. వేమిరెడ్డి ప్రశాంతి మేడం గారు నామినేషన్ వేసిన రోజే ఆమె గెలిచారని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ఎక్కడ పోయినా ఇందుకూరుపేట, కొడవలూరు, విడవలూరు, కోవూరు, బుచ్చి మండలాలు ఎక్కడ పోయినా అక్కడ ప్రజలు నీరాజనం పడుతున్నారు. అమ్మా నువ్వే మాకు పని చేసే ఎమ్మెల్యే వచ్చారు, నలుగురు సహాయం చేసే ఎమ్మెల్యే వచ్చారు అని ఈ రోజే వాళ్ళే చెప్తున్నారు. ఎమ్మెల్యే వచ్చారు అంటున్నారు, అభ్యర్థి వచ్చారని చెప్పట్లేదు. మాకు పనిచేసే ఎమ్మెల్యే వచ్చారు, నలుగురు సేవ చేయగలిగిన మహిళ ఎమ్మెల్యే వచ్చారు. మొట్టమొదటిసారిగా కోవూరు నియోజకవర్గానికి ఒక ఎమ్మెల్యేగా గెలవబోతున్న వ్యక్తిని ప్రజల గుండెల్లో పెట్టి చూసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. మీరే స్థాయిలో ఉన్నారు. మీరు ఇటువంటి కుసంస్కారపు పనికి మాలిన విమర్శలు చేస్తూ వెనకబడిపోతున్నారు. ఓర్చుకోలేక ఏం చేయాలో పాలుపోక పిచ్చి పిచ్చి ప్రేలాపన చేస్తున్నారు. అవన్నీ మానుకోండి. మీరు చేసిన అభివృద్ధిని మాత్రమే చూసుకొని ఓట్లు అడగండి. అవి చేత కాదు. మీకు ఇసుకలో వందల కోట్లు వెనకేసుకున్న మీకు అభివృద్ధి చేత కాదు. కాబట్టి మేడం ఏం చేయాలో తెలియక పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతున్నాం. ఇవి మానుకోమని ఈ సందర్భంగా మేము కోరుకుంటున్నాం. చెప్పు, నువ్వు చెప్పాల్సింది చెప్పేసి గట్టిగా వాయిస్తో చెప్తున్నాను. చాలా ఇంకా గట్టిగా ఉండాలి ప్రెస్లో. నా వాయిస్ సరిపోతుందన్న?
సరిపోతుంది.
ఉందా మజ్జిగ ఉందా? ఉంటే ఇవ్వండి, వాళ్ళు కూడా ఇవ్వండి.
తేవాలా?
తెరవండి.
ఇస్తా రా.
అందరికీ నమస్తే. నా పేరు నూర్జహాన్. నేను ముస్లిం మైనార్టీ ఇన్ఛార్జిగా మేడం దగ్గర జాయిన్ అయినాను TDP పార్టీలో. మేడంతో పాటు ప్రతి కోవూరు నియోజకవర్గంలో ప్రతి మండలం తిరుగుతున్నాను మేడంతో పాటు. నేను మేడంకి ప్రతి మండలంలో ఇందుకూరుపేట, విడవలూరు, కొడవలూరు, బుచ్చి, మొత్తం కోవూరు అన్ని దగ్గరలా మంచి స్పందన ఇస్తున్నారు జనాలు. మేడంకి ఎమ్మెల్యే అని చెప్పి అక్కడ ఈమె లేడీ ఎమ్మెల్యే అని చెప్పి అందరూ స్పందన ఇచ్చి ఆమెకి ఘన స్వాగతం పలుకుతున్నారు ప్రతి ఒక్క మండలంలో.
అది ఓర్చుకోలేదు.
అది ఓర్చుకోలేక కొంతమంది మేడం మీద అసహ్యంగా వ్యాంప్ క్యారెక్టర్ ఉన్న మనుషులతో అసభ్యకరంగా మాట్లాడిస్తున్నారు. వాళ్ళు మంచి దానాగుణం ఉన్న మనుషులు, వాళ్ళని ఇట్లా మాట్లాడించడం కరెక్ట్ కాదు. వాళ్లకు ప్రతి మండలంలో ఎలాంటి ఘన స్వాగతం చేస్తున్నారో అది ఓర్చుకోలేక, మీ మైండ్ పని చేయలేక ఏమేమో మాట్లాడుతున్నారు. ఇట్లా మాట్లాడటం కరెక్ట్ కాదు. కోవూరు నియోజకవర్గంలో నిజంగా చైతన్యవంతులే ఉన్నారు. కోవూరు నియోజకవర్గంలో ఉండే మండలాల్లో ప్రతి మండలంకి ఆమెకి ఘన స్వాగతం పలికి మిమ్మల్ని మేము ఎమ్మెల్యేగా చేసుకుంటాం మేడం అని చెప్పి ప్రతి ఒక్కరూ స్పందన ఇస్తున్నారు. దయచేసి ఇంక నుంచి మేడం గురించి ఇట్లా మాట్లాడడం కానీ, ఇలాంటి అసభ్యకరంగా మాట్లాడించడం కానీ ఇట్లా చేయొద్దని చెప్పి మీకు నేను దయచేసి ఇలాంటి విజ్ఞప్తి చెయ్యొద్దు, మేడం గురించి చెడుగా మాట్లాడొద్దు. బ్యాంక్ క్యారెక్టర్ల చేత ఒక దానా గుణం మనుషులకు ఇట్లా మాట్లాడడం మీకు కరెక్ట్ కాదు. కొన్ని మండలాల్లో ప్రజలే మాకు ఒక లేడీ ఎమ్మెల్యే మేడం వచ్చారు, మాకు మేడమే ఎమ్మెల్యే కావాలని చెప్పి ప్రజలు ఘనస్వాగతం పలుకుతున్నారు. ప్రజలే మిమ్మల్ని ఇంటికి పంపించడానికి రెడీగా ఉన్నారు. మేడంని 1,00,000 ఓట్ల మెజార్టీతో కోవూరు నియోజకవర్గంలో గెలిపించుకుంటామని అందరూ ప్రతి ఒక్కరు ప్రతి మండలంలో మంచి స్పందన ఇస్తున్నారు. మరి ఇంత దిగజారి ఇట్లా మాట్లాడడం కరెక్ట్ కాదు. మేడం వాళ్ళ గురించి వాళ్లకు ఉండే మంచి ఆలోచన పేదలకు సహాయం చేయాలని, వాళ్ళు పొలిటికల్లోకి వచ్చింది పేదలకు సహాయం చేయాలని, ఏదో రాజకీయంగా బాగుపడాలని రాలేదు. ప్రతి పేద ప్రజలకు వాళ్ళు న్యాయం చేస్తారని, ఆల్రెడీ ఇప్పటికే వాళ్ళ ఫౌండేషన్ నుంచి న్యాయం చేస్తున్నారని అందరికీ తెలుసు, మనం చెప్పాల్సిన అవసరం లేదు. ఈ ప్రజలే వీళ్ళకి గుణపాఠం చెప్పి వీళ్ళని ఇంటికి పంపించేది ఖాయమని నేను కోరుకుంటున్నాను.